అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణక్కనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పన్నీర్ జిలేబీ అండి. చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. పైన క్రిస్పీగాను లోపల జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. మనం ఎప్పుడు రొటీన్గా జిలేబీ అన్నది ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, ఒక్కసారి ఇలాగైతే హెల్తీగా ప్రిపేర్ చేసేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ హాలిడేస్లో పిల్లలకి కూడా చక్కగా ఒక మంచి రెసిపీ అన్నది అందించిన వాళ్ళు అవుతారన్నమాట. ఈ రెసిపీకి మనకి ఎక్కువగా ఏం అవసరం లేదండి. కొద్దిగా బియ్య పిండి ఒక రెండు స్పూన్లు, మైదా పిండి రెండు స్పూన్లు, పంచదార ఉంటే సరిపోతుందండి. ఇంకంతేనండి. పాలు మనం స్టవ్ మీద పెట్టి కొద్దిగా వేడెక్కాక వెనిగర్ కానీ నిమ్మరసం కానీ వేసేస్తే పాలు అన్నవి విరిగిపోతాయి కదండి. నేను పాల ప్యాకెట్ మొన్న ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయానండి, ఆ పాలు అయితే యాడ్ చేశాను. మీరు మంచి పాలుతో చేసే లెక్క అయితే వెనిగర్ వేయండి, విరిగిపోద్ది. ఆ పాల విరుగుడిని రెండు మూడు సార్లు అయితే కడగండి, ఆ వెనిగర్ వాసన అన్నది పోయిద్ది అనమాట. ఇప్పుడు స్టవ్ మీద మరో పాన్ పెట్టేసి షుగర్ అయితే ఒక కప్ వేసి వాటర్ను యాలకుల పొడి అయితే వేసేసి మరిగించుకుందామండి. ఈ పాకం తీగ పాకం లాగైతే రావాలన్నమాట. నాకు ఈ పన్నీర్తో పాటు నాకు కొంచెం ఫ్రిడ్జ్లో అయితే ఉన్నదండి, ఇంట్లో ఉన్న పన్నీర్ని కూడా వేసాను అనమాట ఇందులో. వీటన్నిటిని అయితేనే ఇప్పుడు మనం మిక్సీ అయితే పట్టుకుందామండి. బాగా మెత్తగానైతేనే రెండు స్పూన్లు బియ్యపిండి, రెండు స్పూన్లు మైదా పిండి, ఉంటే కొద్దిగా కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేయండి, క్రిస్పీగా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది సాఫ్ట్గా పైన చూడటానికి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ అన్నది యాడ్ చేసి బాగా మెత్తగా మనం దోశల పిండి మాదిరిగా అయితే మిక్సీ పట్టుకుందామండి. చేత్తో కూడా కలపచ్చండి, కానీ పిన్ పన్నీర్ని నలిపేసరికి చాలా టైం పడుతుంది కదండి. అందుకే మిక్సీలో అయితే చాలా సాఫ్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు నేను పాల కవర్లో అయితే ఈ పిండి మొత్తాన్ని అయితే వేసానండి. వేసేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఆయిల్ అయితే వేడి చేసుకోవాలండి. మీడియం హీట్లో ఉన్నప్పుడే ఈ ఇప్పుడు మన జిలేబీ లాగా అయితే ఒత్తేసుకుందాము. చూసారు కదా ఎంత చక్కగా వస్తుందో. పిండి కనుక జోరైనట్టు అనిపిస్తేనండి కొద్దిగా బీ పిండి అయితే బీ పిండి కానీ మైదా పిండి కానీ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. జోరైనా మనం కంగారు పడాల్సిన పని ఏం లేదనమాట. కొద్దిగా పిండి కలుపుకుంటే సరిపోతుంది. మనకు నచ్చిన షేప్లో అయితే ఒత్తేసుకుంటే అయిపోతుందండి. ఇలాగే మొత్తం పిండి అంతాను ఇలాగే వేసుకోవాలండి. అడుగు కొంచెం బాగా కాలిన తర్వాతనే వెనక్కి అయితే తిప్పి కాలవండి మరొక వైపు అయితేను, ఎందుకంటే ముందుగానే తిప్పేస్తే అవి విరిగిపోతాయి అన్నమాట. చూసారు కదా చక్కగా ఎర్రగా అయితే వేగిపోయినాయి కదండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. మనకి అర్జెంటుగా కావాలి అనుకుంటేను మనం పక్కన పాకం మరుగుతూ ఉంటుంది కదండి, ఆ పాకంలో ఇలాగే వేడివేడి అయితే వేసేస్తే తొందరగా మెత్తబడిపోతాయి అన్నమాట, పాకం పీల్చుకుంటాయి. నాకైతే అర్జెంట్ లేదు కదా అని నేను మొత్తం ప్లేట్లోకి వేయి మొత్తం వేయించుకున్న తర్వాత పాకంలో అన్నది వేసానండి నేను. ఇలాగే పిండి మొత్తం ఇలాగే జిలేబీలాగా ఒత్తేసుకొని ఎర్రగా వేగిన తర్వాత వెనక వైపు కూడా తిప్పేసి వేయించుకోవాలండి.
మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదండి, కొద్దిగా కలర్ మారితే సరిపోతుంది. పన్నీరే కదండి, తొందరగా ఉడికిపోతుంది అనమాట. చూసారు కదా, చక్కగా కలర్ఫుల్గా ఉన్నాయి కదండి, చాలా టేస్ట్గా ఉంటాయండి. కలర్ఫుల్ అనే కాదండి, హెల్దీ రెసిపీ కూడా కదా. ఇప్పుడు పాకం అయితే మనకు రెడీ అయిపోయింది కదండి. మరీ గట్టి పాకం కాదు, తీగ పాకం లాగా ఉండాలండి, మరీ లేత పాకం కాదండి. కొద్దిగా నిమ్మరసం పిండుకుందాం ఇందులో. నిమ్మరసం పిండడం వల్ల అండి పాకం అన్నది చల్లారిన తర్వాత పొడి పొడిగా అయిపోకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇందులో ఇవన్నీ వేసేద్దాము. మనం జి ఇవన్నీ జిలేబీలు వేయించి పక్కన పెట్టాం కదండి, ఇవన్నీ వేసేసి కొద్దిసేపు పాకం పీల్చుకునేంతవరకు అయితే ఉంచుదామండి. చక్కగా పాకం పీల్చుకొని మెత్తగా అవుతాయి కదండి. ఒక్కొక్క దాన్ని విడిపోకుండా అయితే తీసి మరో ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. అంతేనండి, చాలా సింపుల్ అండి. మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో నాకు ఒక కామెంట్ పెట్టండి, మర్చిపోద్దు కామెంట్ పెట్టడం. మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.